నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam బందరుకోటలోని కోదండ రామాలయంలో ఆదివారం మంత్రి కొల్లు రవీంద్ర నీలిమ దంపతులు వైభవంగా నారాయణ హోమం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో వార్షికోత్సవాలు, రాతి గాలిగోపురం నిర్మాణం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. వేద పండితుల వేద ఘోషతో ఆలయం ప్రతిధ్వనించింది. ఈ కార్యక్రమంలో గోపు సత్యనారాయణ, కుంచే నాని, లంకిశెట్టి నీరజ తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తూ మహిళలను కించపరిచిన సాక్షి దినపత్రికను బ్యాన్ చేయాలని కృష్ణాజిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు తలసిల స్వర్ణలత డిమాండ్ చేశారు. ఆదివారం బస్టాండ్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద సాక్షి దినపత్రికలను తెలుగు మహిళలు దగ్ధం చేశారు. బస్టాండ్ సెంటర్ నుంచి లక్ష్మీటాకీసు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తలసిల స్వర్ణలత మాట్లాడుతూ జగన్ రెడ్డికి మహిళలంటే కనీస గౌరవం లేదని, రాష్ట్రంలో మహిళలను వేశ్యలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. దీనికి జగన్ రెడ్డి, భారతిరెడ్డిలు నైతిక బాధ్యత వహించి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళలు మైనేని ఇందిర, లంకిశెట్టి నీరజ, పాలపర్తి పద్మజ, మేడేపల్లి రమాదేవి, కొల్లి రమ్య, లాజరస్, పున్నమ్మ, యార్లగడ్డ సుధారాణి, లతీపున్నీసా, సుంకర లక్ష్మి, వాలిశెట్టి హైమావతి, దండమూడి సాయిసుధ, సునీత, ముల్పూరి కళ్యాణి, పాలపర్తి పద్మజ తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ఈ రోజు కృష్ణాజిల్లా మహిళలందరూ కూడా మరి machilipatnamలో పెద్ద ఎత్తున మరి జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే సాక్షి ఛానల్లో కృష్ణరాజు మరి కొమ్మినేని శ్రీనివాసరావు మరి మహిళల పైన మరి రాజధాని వేసీల రాజధాని అని, మరి రాజధాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరూ కూడా వేసీలు అని చెప్పి మాట్లాడాడో దానిపైన మరి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తామంటే ఈ రోజు వరకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి కానీ భారతీ రెడ్డి కానీ మా సాక్షి ఛానల్లో తప్పు జరిగింది, తప్పు మాట్లాడారు, మహిళలందరూ కూడా మమ్మల్ని క్షమించాలి అనేది లేకుండా ఇంకా వారికి బెయిల్ ఇప్పించి మరి వారిని సమర్థిస్తా ఉన్నారంటే మరి జగన్మోహన్ రెడ్డి మహిళల్ని ఏ విధంగా చూస్తున్నాడు? మరి తల్లిని చెల్లిని కూడా గెంటేసి ఇవాళ మరి రాష్ట్ర మహిళలందరినీ, మహిళా తల్లులందరినీ కూడా ఇవాళ చాలా అసభ్యంగా మరి వెనకుండి కుట్రలు చేసి.
హనుమత్ ఉపాసన వల్ల విజయాలు సులభమవుతాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అన్నదానం చిదంబర శాస్త్రి అన్నారు. machilipatnam అచ్చుపేటలోని ఆంజనేయ స్వామి వారి వద్ద ప్రత్యేక అర్చనలు నిర్వహించారు.
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. హనుమంతుని ఉపాసిస్తే సులభంగా ఏపనైనా చేకూరుతుందన్నారు. అయోధ్య ప్రతిష్టకు 6 కోట్ల రామమంత్రాన్ని జపించామన్నారు. అయోధ్యలోని రామమందిరం నిర్మించడం రామభక్తులకు ఒక సవాలైందన్నారు. మహిళలను కించపరిచే విధంగా మాట్లాడితే జాతి క్షమించదని రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీంబేగ్ అన్నారు. ఆదివారం 15వ డివిజన్లో మహిళలు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హసీంబేగ్ మాట్లాడుతూ జగన్ రెడ్డి తన తల్లి చెల్లిని అవమానపరిచారని, అదే రీతిలో అమరావతిలోని మహిళలపై అసభ్యకరంగా మాట్లాడారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ ప్రజలపై భారాలు మోపడానికి మాత్రం కొత్త దారులు వెతుకుతున్నారని, గత ప్రభుత్వ విధానాలే కొన్ని కొనసాగుతున్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి పై నరసింహారావు ఆరోపించారు. ఆదివారం దేశాయిపేటలోని సిపిఎం కార్యాలయంలో దారి తప్పుతున్న కూటమి ఏడాది పాలన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ సూపర్ 6 హామీల అమలులో కూటమి ప్రభుత్వం నత్తనడక నడుస్తోందన్నారు. machilipatnam పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని కూటమి నాయకులు హామీ ఇచ్చారని, అయితే ఆ హామీ ఇంతవరకు నెరవేరలేదన్నారు. పోర్టు ఆధారిత పరిశ్రమలపై దృష్టి సారించాలన్నారు. 2000 మందికి ఉపాధి కల్పించే భారత్ సాల్ట్ పరిశ్రమ మూతపడిందన్నారు. జ్యువెలరీ పార్కు విస్తరించి వైపుణ్యాలను మెరుగుపరిచే విధంగా శిక్షణా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారకం నిర్మించి ఉపాధి అవకాశాలు కల్పించే శిక్షణా కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శివర్గ సభ్యుడు కీలం నారాయణరావు, machilipatnam సిపిఎం కార్యదర్శి బి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. డిసిఎంఎస్ చైర్మన్గా ఈ నెల 18వ తేదీ సాయంత్రం machilipatnam సత్య కన్వెన్షన్ హాలులో ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు బండి రామకృష్ణ పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు ఆహ్వాన పత్రికను అందజేశారు. బందరు మండలం సింహాచలం గ్రామంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంటులో యంగర్స్ బందరు జట్టు ప్రథమ బహుమతి గెలుచుకుంది. ఆదివారం సింహాచలం గ్రామంలో జరిగిన బహుమతి ప్రధాన కార్యక్రమంలో విజేతలకు మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు ప్రథమ బహుమతి 10,000 అందజేశారు. ద్వితీయ బహుమతి 7,000 సింహాచలం జట్టుకు మోగంటి ధ్యానయ్య బహుమతి అందచేయగా, మూడవ స్థానంలో నిలిచిన పెదకళ్లేపల్లి జట్టుకు 5,000 కుంచనపల్లి సురేష్ బహుమతులు అందజేశారు. తల్లికి వందనం పథకం ద్వారా తల్లుల ఖాతాల్లో కూటమి ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంటే వైసీపీ నాయకులు ఇష్టారాజ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్పై అవాకులు చెవాకులు పేరడం ఆశ్చర్యంగా ఉందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, అంచనాల కమిటీ మాజీ చైర్మన్ బూరగడ్డ వేదవ్యాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు. తల్లుల అకౌంట్లో సొమ్ములు జమ అవుతున్నాయని, 2000 విద్యాశాఖకు జమ అవుతాయన్నారు. అయితే జగన్ రెడ్డి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జేబుల్లోకి 2000 వెళుతున్నాయనడం ఆశ్చర్యంగా ఉందన్నారు. 11 సీట్లకే పరిమితం చేసిన రాష్ట్ర ప్రజలు ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడతారన్నారు. విద్యావ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు ప్రవేశపెడుతూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే లక్ష్యంతో చదువుకుంటున్న ప్రతి ఒక్క విద్యార్థికి 13,000 అందించామని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం ఆర్టీసీ బస్టాండు దగ్గరలోని టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి రవీంద్ర మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వరుసగా అమలు చేస్తోందన్నారు. జగన్ రెడ్డిలాగా అధికారంలోకి వచ్చిన తరువాత మాట మార్చలేదన్నారు. ఆంధ్రప్రదేశ్ను నాలెడ్జీ హబ్గా రూపొందిస్తున్నామన్నారు. ఎన్ని ఇబ్బందులెదురైనా ప్రజా సంక్షేమంపై దృష్టి సారిస్తున్నామన్నారు. దాదాపు 67 లక్షల వేల మందికి తల్లికి దీవెన కార్యక్రమం కింద 10,091 కోట్లు అందిస్తున్నామన్నారు. మాజీ ఎంపీ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామన్నారు. మహిళలకు దీపం పథకం కింద 3 సిలిండర్లు అందిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వంలో సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతోందన్నారు. నలుగురైదుగురు పిల్లలున్న తల్లికి వందనం బ్యాంకు అకౌంట్లో పడిందన్నారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kunche Nani, market yard మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, మాజీ ఎంపీపీ, టీడీపీ రూరల్ మండల అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు, రూరల్ మండల టీడీపీ కార్యదర్శి కాటం మధు, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, తెలుగు మహిళలు లంకిశెట్టి నీరజ, కరెడ్ల సుశీల, చిన్నాపురం సర్పంచ్ కాగిత గోపాలరావు, ఫణికుమార్, ఉప్పాల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.